ఇప్పటిదాకా ఈ చిలుకకు నీళ్ళు తాగిపించిన, చేతి మీదకి ఎక్కించుకున్నా. ఎక్కించుకోగానే మంచిగా రెక్కలు విక్కలు మంచిగా ఇట్లా జాడిస్తుంది. జర హుషారైనట్టే అనిపిస్తుంది చిలుక. ఇక తీసుకెళ్ళి చెట్టు మీద వదిలేద్దామని చెప్పి లేస్తే నా చెమ్మికని కింద దుంకింది. అయినా దాన్ని మళ్ళీ తీసుకొని. అందరికీ జైశ్రీరామ్ అండి. ఇప్పుడు రామచిలుకని రామచిలుక దొరికింది నాకు. అది కొట్లాడి కొట్లాడి ఆయన కింద పడిపోయినట్టుంది. నేను అక్కడ బజార్కి వెళ్ళి వస్తుంటే ఆ రామచిలుక దొరికింది. దాన్ని తీసుకొచ్చి నీళ్ళు దాపి దాన్ని మంచి చేసి ఓ చెట్టు పైన వదిలిపెట్టిన. అది నేనైతే హండ్రెడ్ పర్సెంట్ బతదని అనుకుంటున్నా. ఈ చిలుక మొత్తం సాగు బతుకుల మీద ఉంది. ఆడ రోడ్డు పైన దొరికింది ఇది. ఇక బతికిద్దామని ఇప్పుడు నీళ్ళు తాగిపిస్తున్నా. ఇక్కడ కన్నుకు ఇది ఏమో అయ్యింది, కన్నుకు దెబ్బ తగిలింది ఇది. చూడండి, దీన్ని కొన్ని రోజులు మంచిగా పెంచి ఇస్తే పెట్టాలి. ఇట్లయితే మంచిగానే ఉంది. ఇప్పటిదాకా ఈ చిలుకకు నీళ్ళు తాగిపించిన, చేతి మీదకి ఎక్కించుకున్నా. ఎక్కించుకోగానే మంచిగా రెక్కలు విక్కలు మంచిగా ఇట్లా జాడిస్తుంది. జర హుషారైనట్టే అనిపిస్తుంది చిలుక. ఇక తీసుకెళ్ళి చెట్టు మీద వదిలేద్దామని చెప్పి లేస్తే నా చెమ్మికని కింద దుంకింది. ఇగో ఈ చెట్టు మీద పెట్టిన మంచిగా కూస్తుంది చెట్టు మీద. మీరే చూడండి ఎంత మంచిగా కూస్తుందో. ఇది బతకాలని కోరుకున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళు. జైశ్రీరామ్. ఇప్పుడైతే చిలుక నిసబెట్టినాము. హాయ్. ఒక కన్నుకు దెబ్బ తగిలింది చిలుక, అందుకే లేవలేకపోతుంది. వన్ సైడే చూస్తుంది, ఇంకో సైడ్ చూస్తలేదు ఇది.
ఇదే చిలుక నేను ఇంత ముందుకు నీళ్ళు తాగిపించి చెట్టు మీద పెట్టిన చిలుక ఇది. ఇది బతకాలని నేనైతే కోరుకుంటున్నా. ఈ చిలుక అయితే ఇప్పుడు చెట్టు మీద ఉన్నది. ఈ చెట్టు మీద పెట్టేసిన చిలుకని ఇంకొద్దిసేపు అయితే అదే కోరుకుంటుంది. ఇదే ఇదే చిలుక చూడు ఎంత మంచిగా కూర్చుంది ఇప్పుడు చెట్టు మీద. ఇన్ని నీళ్ళు తాగిపించి మంచిగా చెట్టు మీద కూర్చుని పెడితే మంచిగా చూసుకుంటూ మంచిగా చెట్టు మీదనే కూర్చుంది. మా ఊళ్ళో రామచిలుకలు బాగుంటాయి అన్నట్టు. మరి అవి కొట్లాడి దెబ్బలు తాకినాయో మరి ఎట్లనో తెలియదు. ఇక్కడ కన్ను అయితే దెబ్బ తగిలింది చూడండి. ఇక్కడ కన్ను ఇక్కడ కన్ను చాలా దెబ్బ తగిలింది ఆ కన్నుకు. ఇదే రామచిలుక ఇప్పుడు నేను లా నేను నీళ్ళు తాగిపించి చెట్టు మీద కూర్చుని పెట్టిన అలాగే కూర్చుంది. మా ఊళ్ళో చాలా రామచిలుకలు ఉంటాయి. ఆ చిలుకలు చిలుకలు కొట్లాడి గిట్ట మరి దీనికి ఆ కన్ను మీద పొడిచిన ఏం పాడో కన్ను కొంచెం కనిపిస్తలేదు. అయ్యో ఇదే కన్ను కనిపిస్తలేదు చూడండి. ఈ కన్ను అయితే దెబ్బ తగిలింది. ఇక్కడ కన్ను బాగుంది చూడండి. ఈ కన్ను బాగుంది. ఇదే రామచిలుక. ఇదిట కోలుకోవాలని మీరు అందరు కోరుకోండి, తప్పకుండా కోరుకుంటుంది ఇది.